Spandana T V తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. అర్హులైన పేదలకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని కలెక్టర్కి వినతి పత్రం అందజేత. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక గోపాలగిరి గ్రామానికి వెళ్లే మార్గంలో గత ప్రభుత్వం నిరుపేదల కోసం రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి వృధాగా వదిలేయడంతో సిపిఎం తొర్రూర్ మండల కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యుడు మహమ్మద్ యాకూబ్ అర్హులైన నిరుపేదలతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ సందర్భంగా అర్హులకు డబల్ బెడ్ రూములు ఇవ్వాలని కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా యాకూబ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో నిరుపేదల కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వకుండా నిరుపేదలను పూర్తిగా విస్మరించిందని తెలుపుతూ పట్టణ కేంద్రంలో నిర్మించి ఉన్నటువంటి రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, ఈ వినతిపత్రంపై కలెక్టర్ స్పందిస్తూ త్వరలోనే అర్హులైన నిరుపేదలను గుర్తించి అట్టి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, అర్హులైన నిరుపేదలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి యాకూబ్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. తొర్రూరు పట్టణ ప్రాంతంలో గోపాలగిరి వెళ్ళే ఎక్స్ రోడ్లో రెండు వందల ఎనభై డబల్ బెడ్రూములు అర్హులకని గత ప్రభుత్వం కట్టించారు. ఆ ప్రభుత్వం కూడా ఆ అర్హులను గుర్తించి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరంన్నర అవుతూ ఉంది. పేదలను గుర్తించి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇప్పటివరకు కూడా ఇవ్వలేదు. దాని దాని మీదనే మనం ఆర్డీఓ గారిని కలిసి అర్హులను గుర్తించి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని కోరడం జరిగింది. అట్లాగే ఈరోజు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారిని కూడా గ్రీవెన్సెల్లో కలిసి విమరణ ఇచ్చి చెప్పడం జరిగింది. అర్హుల అయినందరి అందరినీ కూడా మా వాళ్ళు గుర్తించి ఇవ్వాలని కలెక్టర్ గారిని కోరాము. కలెక్టర్ గారు కూడా జూన్ ఫస్ట్ వీక్లో అందరినీ కూడా మేము ఎంక్వైరీ చేసి ఆ ఇండ్లు ఇవ్వడానికి మేము ట్రై చేస్తామని మాకు హామీ ఇచ్చారు. కలెక్టర్ గారు ఈ అర్హులందరినీ కూడా గుర్తించి ఇండ్లు ఇస్తారని మాకు ఆ నమ్మకం ఉంది. వారిని మేము హృదయపూర్వక హృదయపూర్వకంగా మేము వేడుకుంటా ఉన్నాం.
నా పేరు శోభ. తొర్రూరు పట్టణంలో డబల్ బెడ్రూమ్లు కట్టిండ్రు. ఆ డబల్ బెడ్రూమ్ల కోసం మేము ఇవాళ సార్ను కలిసినాం, కలెక్టర్ గారు సార్ని కలిసినాం. కలెక్టర్ సార్ గారు మాకు జూన్లో ఇస్తామని హామీ ఇచ్చారు. మా ఈ పేద ప్రజలకు అందరికీ మాకు ఇల్లు లేవు, దాని గురించి మేము వచ్చినాం, స్పందించిండు, ఇస్తామని హామీ ఇచ్చారు. కలెక్టర్ గారికి ధన్యవాదములు.
అర్హులైన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావాలని వచ్చినాము. మేము అందరము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మా మనవిని మన్నించి, మా మనవిని విని మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని, జూను ఫస్ట్ వీక్లోగా ఇస్తామని సార్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అది తొర్రూరు గ్రామంలో కట్టిన డబల్ బెడ్రూములు ఎవరికి కూడా బీదలకు ఇవ్వలేదు, గత ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. అయితే ఈ బీదలకు మాకు అందరికీ కూడా ఈ బీదలను గుర్తించి ఇవ్వాలని కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. కలెక్టర్ గారు కూడా మాకు ఇస్తామని హామీ ఇచ్చారు. వారికి ధన్యవాదాలు.